మీరు డేట్లను నిర్ణయించి మావోయిస్టులను చంపుతామని ప్రకటించడం కంటే అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో అసమానతలను నిర్మూలించండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో వివక్షతను నిర్మూలించండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో కుల వివక్షతను రూపమరపండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో మరి నిరుద్యోగ సమస్యను నిర్మూలించండి. అదే డేట్లను మరి నిర్ణయించి ఈ దేశంలో దౌర్జన్యాలను, దాడులను అరికట్టండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో పేదరికాన్ని అరికట్టండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో నిరుద్యోగ సమస్యను నిర్మూలించండి. అదే డేట్లను నిర్ణయించి ఈ దేశంలో ఉన్నటువంటి మరి అస- అసమానతల మొత్తం రూపుమార్చండి. మరి ఈ దేశంలో మరి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సమన్యాయము సెక్యులర్ దేశంగా ఉండే విధంగా మీరు డేట్లు నిర్ణయించి చెప్పండి. మీరు వాస్తవంగా ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ట్వంటీ వన్ మనకిచ్చినటువంటి అధికారము, జీవించేటటువంటి హక్కు, భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జీవించే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. అయితే మీరు మనిషిని ఎలా చంపుతారు? చట్టాలను చేతుకు తీసుకొని మీరు మనిషిని చంపటం సబబేనా? కాబట్టి ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పని చేస్తే, అసాంఘికమైన కార్యక్రమాలు చేస్తే వారిని శిక్షించడానికి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. చట్టాలను మీ చేతిలోకి తీసుకొని రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మీరు ఎలా మనిషిని చంపుతారు? వాస్తవంగా ఈరోజు మీరు ఒకటే గమనించినట్టయితే చర్చల ద్వారా, శాంతి చర్చల ద్వారా ఏ సమస్య అయినా కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి మనిషిని చంపేటటువంటి హక్కు ఎవరికి లేదని తెలియజేస్తున్నాను.